అందరికీ నమస్కారం. ఒకనాడు నారద మహాముని తమసా నదీ తీరాన గల వాల్మీకి మహాముని ఆశ్రమానికి వచ్చాడు. వాల్మీకి ఆయనను శాస్త్రోక్తంగా పూజించి, మహాత్మా, ఈ యుగంలో ఈ లోకంలో సకల సద్గుణ సంపన్నుడు మహాపరాక్రముడు అయిన పురుషుడు ఎవడైనా ఉన్నాడా అని అడిగాడు. అప్పుడు వాల్మీకి నారద మహాముని రాముడి కథ సవిస్తరంగా చెప్పాడు. నారద మహాముని సెలవు తీసుకుని వెళ్ళిపోయేసరికి మధ్యాహ్న స్నానానికి వేళ అయ్యింది. వాల్మీకి మహాముని తన శిష్యుడైన భరద్వాజుణ్ణి వెంటబెట్టుకుని తమసా నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఒక క్రౌంచ పక్షుల జంట కనిపించింది. ఆ పక్షులు పరస్పర ప్రేమలో మైమరచి తీయగా పాడుతూ అరణ్యంలో ఎగురుతూ ఆనందిస్తున్నాయి. నారబట్ట కట్టుకొని నీటిలోకి దిగబోతూ వాల్మీకి ఆ పక్షుల ఆనందోత్సాహాన్ని చూస్తున్నంతలో ఒక బోయవాడు బాణంతో మగపక్షిని కొట్టాడు. అది కిందపడి గిలగిలా తన్నుకున్నది. ఆడపక్షి ఆర్తనాదాలు చేసింది. వాల్మీకి హృదయంలో ఆ పక్షిపైన జాలి, కిరాతుడిపైన ఆగ్రహము తన్నుకుని వచ్చాయి. వెంటనే ఆయన బోయవాడితో ఇలా అన్నాడు: ఓరి కటికవాడా, ప్రేమోద్రేకంలో ఉన్న క్రౌంచ పక్షుల జంటలో ఒకదాన్ని చంపిన నువ్వు చిరకాలం బాగా ఉండలేవు అనే అభిప్రాయం అప్రయత్నంగా వాల్మీకి నోట శ్లోకం రూపంలో వెలువడింది. ఆ శ్లోకానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క పాదంలోనూ ఎనిమిదేసి అక్షరాలు ఉన్నాయి. తన నోట ఇలా శ్లోకం వెలువడటం చూసి వాల్మీకే విస్మయం చెందాడు. ఇక ఆయన శిష్యుడైన భరద్వాజుడు ఉత్సాహానికి అంతే లేదు. అతను తన గురువు నోటి మాటలను పదే పదే పఠించి శ్లోకాన్ని కంఠస్థం చేశాడు. తరువాత వాల్మీకి స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని ఆశ్రమానికి వెళ్ళాడు. భరద్వాజుడు జలకలశం తీసుకుని ఆయన వెంబడే వెళ్ళాడు. ఆశ్రమంలో కూడా వాల్మీకి తన నోట వెలువడిన శ్లోకం గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు. అంతలో బ్రహ్మదేవుడు ఆయనను చూడవచ్చాడు. వాల్మీకి చప్పున లేచి బ్రహ్మకు సాష్టాంగం చేసి ఆర్ఘ్యపాద్యాలిచ్చి స్తోత్రాలతో సన్నుతించి మౌనంగా నిలబడ్డాడు. అప్పుడు బ్రహ్మ వాల్మీకిని కూర్చోమని, వాల్మీకి, నా అనుగ్రహం చేతనే నీకు కవిత్వం అబ్బింది. నీవు ఇంతకు ముందే రాముడి కథ విన్నావు కదా, ఆ కథను మహాకావ్యంగా రచించు. అది భూమి ఉన్నంత కాలము నిలిచి ఉంటుంది. అది ఉన్నంత కాలము నీవు ఉత్తమ లోకాలలో సంచరించగలిగి ఉంటావు అని చెప్పి అంతర్ధానమైనాడు.
ఈ విధంగా బ్రహ్మ యొక్క ప్రోత్సాహంతో వాల్మీకి రామాయణ కథను తన నోట అప్రయత్నంగా వెలువడిన శ్లోకాల లాంటి శ్లోకాలతో అందరికీ ఆనందం కలిగించే విధంగా రచించాడు. ఆ కథనే మనం కూడా చదివి ఆనందించుదాం. వైవస్వతుడు సూర్యుడి కొడుకు. ఇక్ష్వాకు అనేవాడు వైవస్వతుడి కొడుకు. వైవస్వతుడు ఏడవ మనువు అయి శాశ్వత కీర్తి సంపాదించాడు. ఆయన అనంతరం ఇక్ష్వాకు సంతతి వారు ఇక్ష్వాకులని, సూర్యవంశం వారని పిలవబడి ప్రసిద్ధికెక్కారు. వీరిలో సగరుడు కూడా ఒకడు. ఈ సగరుడు షట్చక్రవర్తులలో ఒకడు. గంగను స్వర్గం నుంచి భూమికి తెచ్చిన భగీరథుడు ఈ సగరుడికి మనుమడే. సూర్యవంశపు రాజులు అయోధ్యానగరం రాజధానిగా కోసల దేశాన్ని పాలించారు. అయోధ్యను వైవస్వత మనువు స్వయంగా నిర్మించాడు. అది పన్నెండు ఆమడలు పొడుగు, మూడు ఆమడలు వెడల్పు గల చక్కని నగరం. దాని చుట్టూ ప్రాకారము, లోతైన అగడ్తలు ఉండేవి. నగరంలో లక్ష్మి తాండవించేది. అక్కడి ప్రజలలో శిల్పులు, కళాకారులు, పండితులు, యుద్ధ విద్యలో ఆరితేరినవారు, వేద వేదాంగాలు తెలిసినవారు ఉండేవారు. పట్టణంలో ఏనుగులు, మేలుజాతికి చెందిన గుర్రాలు, గోవులు, ఒంటెలు, గాడిదలు దండిగా ఉండేవి. ప్రజల జీవితం సుఖమయంగా ఉండేది. శత్రువులకు దుర్భేద్యమైన ఈ అయోధ్యను సూర్యవంశపు రాజైన దశరథుడు పరిపాలిస్తూ ఉండేవాడు. దశరథుడు ఐశ్వర్యంలో ఇంద్ర కుబేరులకు తీసిపోనివాడు, మహాపరాక్రమ సంపన్నుడు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనే ఎనిమిది మంది దశరథుడి మంత్రులు. వశిష్ఠ మహాముని ఆయనకు కులగురువు. వశిష్ఠుడు, వామదేవుడు ఆయన పురోహితులు. వేగుల వాళ్ల ద్వారా దేశంలో ఏ మూల ఏమి జరుగుతున్నది తెలుసుకుంటూ తన మంత్రుల సహాయంతో దశరథుడు న్యాయంగా రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. దశరథుడికి ఏ లోటు లేదు, కానీ సంతానం లేని లోటు ఉండి ఆయనను బాధించేది. ఒకనాడు ఆయన అశ్వమేధ యాగం చేసి దేవతలను మెప్పించి వారి అనుగ్రహంతో సంతానం పొందుదామని ఆలోచించి తన మంత్రులలో అగ్రగణ్యుడైన సుమంత్రుడి ద్వారా వశిష్ఠ వామదేవులను, సుయజ్ఞుడు, జాబాలి మొదలైన గురువులను, ఇతర బ్రాహ్మణ శ్రేష్ఠులను పిలిపించి వారి సలహా అడిగాడు. అశ్వమేధ యాగం చేసే ఆలోచనను వారు మెచ్చుకున్నారు. వారందరూ వెళ్ళాక దశరథుడితో సుమంత్రుడు, మహారాజా, మీరు తలపెట్టిన అశ్వమేధ యాగాన్ని జరిపించటానికి ఋష్యశృంగుణ్ణి మించినవాడు లేడు. అతని వృత్తాంతం చెబుతాను వినండి అంటూ ఈ కథ చెప్పాడు. అంగదేశాన్ని పరిపాలించే రోమపాదుడు దశరథుడి మిత్రులలో ఒకడు. రోమపాదుడు అన్యాయంగా పరిపాలించటం చేత అంగదేశంలో భయంకరమైన కరువు సాగింది. రోమపాదుడు ఈ కరువు చూసి దిగులు చెంది బ్రాహ్మణులను పిలిపించి కరువు తొలగిపోయే ఉపాయం చెప్పమన్నాడు. మహారాజా, విభండకమునికి ఋష్యశృంగుడనే కుమారుడున్నాడు. అతను ఉండే చోట కరువు ఉండదు. ఎలాగైనా అతనిని అంగదేశానికి రప్పించి సకల మర్యాదలు జరిపి తమ కుమార్తె అయిన శాంతనిచ్చి పెళ్లి చేసి అంగదేశంలోనే ఉంచుకున్నట్టయితే కరువు కాటకాలు పోయి దేశం సుభిక్షంగా ఉంటుంది అని బ్రాహ్మణులు చెప్పారు. అప్పుడు రోమపాదుడు తన పురోహితుణ్ణి మంత్రులను పిలిపించి, మీరు వెళ్ళి ఋష్యశృంగ మహామునిని ఇక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఈ మాట విని పురోహితుడు మంత్రులు భయపడ్డారు. ఎందుకంటే ఋష్యశృంగుడు సులువుగా అరణ్యాలను తన తపస్సును మాని ఎవరో పిలవగానే వచ్చే మనిషి కాడు. ఆగ్రహించి శపించినా శపించగలడు. అతన్ని రప్పించాలంటే ఏదో ఒక మహోపాయం పన్నాలి. ఆ ఉపాయాన్ని రోమపాదుడికి పురోహితుడు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, ఋష్యశృంగుడు పసితనం నుంచి అరణ్యంలోనే ఉండి వేదాధ్యయనంలోనూ తపశ్చర్యలోనూ జీవితం గడిపినవాడు. అతనికి ఆడవాళ్లు ఎలా ఉంటారో కూడా తెలియదు. మనం కొంతమంది వేశ్యలను అలంకరించి పూలు పెట్టి సుగంధాలు వెదజల్లేలాగా తయారు చేసి పంపించినట్టయితే వారు సులువుగా ఋష్యశృంగుణ్ణి ఆకర్షించి తమ వెంట తీసుకురాగలుగుతారు. రోమపాదుడిందుకు సమ్మతించి కొందరు వేశ్యలను చక్కగా అలంకరింపజేసి ఋష్యశృంగుడి ఆశ్రమానికి పంపాడు. వారు ఆశ్రమం వెలుపల ఉండి ఋష్యశృంగుడు ఎప్పుడు కనిపిస్తాడా అని వేచి ఉన్నారు. ఆ ఋష్యశృంగుడు ఎప్పుడూ తండ్రికి శుశ్రూషలు చేస్తూ ఎన్నడూ ఆశ్రమం దాటి వెళ్ళేవాడు కాడు. అలాంటిది ఒకనాడు అతను ఎందుకో ఆశ్రమం దాటి వచ్చాడు. వెంటనే వేశ్యలు పాటలు పాడుతూ అతన్ని సమీపించారు. వారి అందమైన ఆకారాలు, అలంకరణలు, పాటలు, శ్రావ్యమైన గొంతులు విని ఋష్యశృంగుడు ఆశ్చర్యపోయి ఆకర్షించబడ్డాడు. కాని వారు స్త్రీలని కూడా అతనికి తెలియదు. వేశ్యలు అతన్ని సమీపించి, ఓ బ్రాహ్మడా, నీవెవరు? ఎందుకీ అరణ్యంలో ఒంటరిగా తిరుగుతున్నావు అని అడిగారు.
నేను విభండక మహాముని కొడుకును. అదే మా ఆశ్రమం. మీరు ఆశ్రమానికి వచ్చినట్టయితే మీకు విద్యుక్తంగా పూజ చేస్తాను అన్నాడు. వారు అతని వెంట ఆశ్రమానికి వెళ్ళి అతనిచ్చిన కందమూలాలు, ఫలాలు తిన్నారు. అక్కడ ఎక్కువసేపు ఉంటే విభండకుడు శపిస్తాడని భయపడి వేశ్యలు వెళ్ళిపోతూ అతనికి తమ వెంట తెచ్చిన భక్ష్యాలిచ్చి, ఇవి మా పళ్ళు, వీటిని కూడా రుచి చూడు, ఇక మేము వెళ్ళి తపస్సు చేసుకోవాలి అంటూ ఋష్యశృంగుణ్ణి ఆలింగనం చేసుకుని ఆశ్రమం దాటి వెళ్ళిపోయారు. ఋష్యశృంగుడు వారు పెట్టిన భక్ష్యాలు తిని అవి పళ్ళే అనుకున్నాడు. అయితే అవి తాను తినే పళ్ల కంటే చాలా రుచిగా ఉన్నాయి. అలాగే తన ఆతిథ్యం స్వీకరించిన వారు మామూలు మునుల కంటే చాలా అందంగా ఉన్నారు. అతను వారిని మరవలేక ఆ రోజంతా వికలమైన మనస్సుతో గడిపాడు. మర్నాడు వారు కనిపించవచ్చన్న ఆశతో కిందటి రోజు వారు కనిపించిన చోటికే వెళ్ళాడు. అతన్ని చూడగానే వేశ్యలు తమ పని నెరవేరిందనుకున్నారు. వారు అతనితో, అయ్యా, నీవు కూడా మా ఆశ్రమానికి రా, అక్కడ నీకు చక్కగా మర్యాద చేస్తాము అన్నారు. ఋష్యశృంగుడు అందుకు పరమానందంతో సమ్మతించి ఆశ్రమం విడిచి వారి వెంట బయలుదేరాడు. ఋష్యశృంగుడి వెంటనే అంగదేశానికి వర్షం కూడా వచ్చింది. రోమపాదుడు ఋష్యశృంగుడికి ఎదురు వచ్చి సాష్టాంగపడి మొక్కి తాను అతనిని ఈ విధంగా రప్పించినందుకు క్షమాపణ చెప్పుకొని తన కూతురైన శాంతనిచ్చి శాస్త్రోక్తంగా పెళ్లి చేశాడు. ఋష్యశృంగుడు శాంతతో కూడా సమస్త సుఖాలు అనుభవిస్తూ అంగదేశంలోనే ఉండిపోయాడు. సుమంత్రుడు చెప్పిన ఈ కథ విని దశరథుడు ఎంతో సంతోషించి వశిష్ఠ మహాముని అనుమతి పొంది తన భార్యలను మంత్రులను వెంటబెట్టుకుని అంగదేశం వెళ్ళాడు. రోమపాదుడు దశరథుడికి గొప్పగా ఆతిథ్యం ఇచ్చి తన ఇంట వారం రోజులుంచుకొని ఆయన వచ్చిన పని తెలుసుకొని తన అల్లుడైన ఋష్యశృంగుణ్ణి తన కుమార్తె అయిన శాంతను దశరథుడి వెంట పంపటానికి ఒప్పుకున్నాడు. వెంటనే దశరథుడి దూతలు అయోధ్యా నగరాన్ని అలంకరించే ఏర్పాట్లు చేయించటానికి ముందుగా బయలుదేరి వచ్చేశారు. ధన్యవాదాలు.